श्रीशङ्करसुतोमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
నమస్కారం. ప్రతిరోజు మనం మహాభారతంలోని పలు అంశాలను Vanaja Balusani ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉన్నాము. పాండవులు వనవాస దీక్షలో ఉన్నారు. అలా కొన్ని నాళ్లకు దేవర్షి అయినటువంటి నారదుడు పాండవాశ్రమానికి వచ్చేసి ధర్మరాజు కోరికపై తీర్థక్షేత్రముల గురించి వివరించసాగాడు. ఓ కౌంతేయాగ్రజ, త్వరలోనే లోమశుడను మహర్షి ఇచ్చటికి రానున్నాడు. మీరు అతనితో కలిసి తీర్థయాత్రలు చేయండి అని ఆనతిచ్చి నారదుడు లోక సంచారానికై వెళ్ళిపోయాడు. ఇంతలోనే ఇంద్రుడు పంపినటువంటి లోమశ మహర్షి పాండవాశ్రమానికి వచ్చి వారిచ్చినటువంటి ఆతిథ్యానికి ఎంతో సంతృప్తి చెంది చెప్తూ ఉన్నాడు. అర్జునాగ్రజ, నీ అదృష్టం ఏమని చెప్పను? బ్రహ్మశిరమని పేరు గల అతిలోకమును, దివ్యాతి దివ్యమును అయిన పాశుపతాస్త్రమును పరమశివునిచే అనుగ్రహింపబడి దేవేంద్రుని పనిపై మీ అర్జునుడు స్వర్గలోకంలో ఉన్నాడు. బొందితో స్వర్గమేగుట అటుంచి సుధర్మ సభయందు ఆ ఇంద్రార్జునులిరువురును ఒకే సింహాసనంపై కూర్చొనిచున్నారు. యమ, వరుణ, అగ్ని, కుబేరాదులు ఎన్నో అస్త్రాలను కానుకగా అర్జునునికి ఇచ్చారు. ఇంద్రుడు స్వయంగా నీ తమ్మునికి అస్త్ర విద్యాభ్యాసాన్ని చేయించుతూ ఉన్నాడు. ఆ ఇంద్రార్జునుల కోరికపై మీచే తీర్థయాత్రలు చేయించడానికి నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పాడు లోమశ మహర్షి. అతని మాటలు వినగానే అక్కడి వారందరూ ఎంతో ఆనందించారు. అంతా లోమశ మహర్షి చెప్తూ ఉన్నాడు, దేవతా కార్యమై వెళ్ళినటువంటి అర్జునుడు వచ్చే లోపట మీరందరూ తీర్థయాత్రలను ముగించుకొని రండి అని పలకగానే అందరూ ఎంతో సంతోషించారు. అప్పుడు లోమశ మహర్షి చెప్తూ ఉన్నాడు, ధర్మరాజా, మీతో ఉన్న వారందరూ కూడా తీర్థయాత్రలకు రావడానికి వీల్లేదు. ప్రయాణం నందు చాలా తక్కువ మంది మాత్రమే రావాలి. అంతేకాకుండా అక్కడ శీతోష్ణ పరిస్థితులను తట్టుకునేటువంటి వారు, వారంతర వాళ్ళు వంట చేసుకోలేనటువంటి వారు ఇక్కడికి తీర్థయాత్రలకు రావడానికి వీల్లేదని చెప్పాడు. వారిని అందుకే ధర్మరాజు వారందరి జీవనభృతికై కొంతమందిని హస్తినాపురానికి, కొంతమందిని ద్రుపద మహారాజు వద్దకు వెళ్ళవలసిందిగా కోరినాడు. అలాగే అంటూ వారు కూడా తరలి వెళ్ళారు. అలా పాండవులు అనేక పుణ్యక్షేత్రములను దర్శించు నైమిషారణ్యం చేరారు. అక్కడి నుండి గోమతీ క్షేత్రంను, కన్యా అశ్వతీర్థములను సేవించినారు. ప్రయాగ చేరారు. బ్రహ్మ సరోవరమును దర్శించి అచ్చటినే చాతుర్మాస దీక్ష వహించారు. తదనంతరం వారు అగస్త్య మహాముని ఆశ్రమానికి చేరుకున్నారు. అట నుండి మణిమతీ నగరం కూడా చేరుకున్నారు. అక్కడ విశ్రాంతి వేళలో ధర్మరాజు లోమశ మహర్షిని సమీపించి, స్వామి, ఈ నగరమును ఇల్వలుడను రాక్షసరాజు పరిపాలించేవాడనియు వానిని అగస్త్యుల వారే అంతం చేసినారని వినున్నాము. అది ఎట్లో జరిగిందో తెలుపమని కోరగా లోమశ మహాముని ఇలా చెప్పసాగాడు. విదర్భదేశపు యువరాణి అయిన లోపాముద్ర జగదేక సౌందర్య రాశి. పితృదేవతల కోరికపై ఆమెను అగస్త్యుడు వివాహమాడదలిసి విదర్భరాజును సంప్రదించి ఆయన కూతురు అయినటువంటి లోపాముద్రను వివాహమాడాడు. ఆ రాజబిడ్డ కూడా అగస్త్యుని యందు ఎంతో ప్రేమ కలిగి ఉండి భయభక్తులు కలిగినదై ఉండి పతివ్రతా శిరోమణిగా కొనసాగుతూ ఉండేది. అందగత్తి అయినటువంటి లోపాముద్ర ఒకనాడు ఋతుస్నాతయై మరింత అందంగా తోచడం వల్ల అగస్త్యుడు ఆమెతో సంభోగింపాలని అనుకున్నాడు. అంతా ఆ సర్వసద్గుణశీలైన లోపాముద్ర అంజలి ఘటించి, స్వామి, తపోయోగ్యములైన మన వస్త్రములు సమాగమునకు తగినవి కావు. కావున భోగవేళ దాని కుచితములగు భూషణాదులను ధరించి రాజభోగాలతో రమించవలనని కోరికగా ఉన్నదని తెలిపింది. భార్యతో సుఖానుభవనకై మామగారింటికి వెళ్ళడం అతనికి ఇష్టం లేదు. ఆమె కోరినంత కోరిక తీర్చడానికి తన దగ్గర ధనం లేదు. ఏ విధంగా అయినా ఆ ధనం సంపాదించాలని కొంతమంది రాజుల కడకు ఏగినాడు. ఆ రాజులు వారి వద్ద ధనం లేదని ఈ మణిమతీపుర పాలకుడగు ఇల్వలుని గూర్చి చెప్పారు. మణిమతీపురవాసి అయిన ఇల్వలుడు దితి సంతతికి చెందినటువంటి వాడు. ఇతని తమ్ముడు వాతాపి. పరమ బ్రహ్మద్వేషులు ఈ సోదరులు. ఇల్వలుని వద్ద ఒక అద్భుతమైన విద్య ఉన్నది. ఏదదుపాసనా బలం వలన మృత ప్రాణినైనను పేరు పెట్టి పిలిచనుచో ఆ ప్రాణి ఏ లోకమందున్నను ఆ పేరుగల రూపంతో వాని కడకు వచ్చును. బ్రహ్మద్వేషి అయిన ఇల్వలుడు బ్రాహ్మణులను భోజనానికి ఆహ్వానించేటటువంటి వాడు. తమ్ముడగు వాతాపిని మేకగానో గొర్రెగానో మార్చి ఆ రూపంన వారిని చంపి కూరగా వండి ఆ కూరతో భోజనం పెట్టి బ్రాహ్మణులను తృప్తిపరిచేటువంటి వాడు. భోజనం కాగానే ఇల్వలుడు తన ఉపాసనా బలంతో తమ్ముడా వాతాపి తరలిరావయ్యా అని పిలవగానే ఆ తమ్ముడు ఆ విప్రుల పుట్టలు చీల్చుకొని నిజరూపంతో బయటికి వచ్చేటువంటి వాడు. ఈ విధంగా ఇల్వలుడు స్వేచ్ఛగా బ్రాహ్మణులను హత్య చేయుచూ ఉండేవారు.
అటువంటి సమయంలో అగస్త్య మహాముని ఇల్వలుని ఇంటికి ఏగాడు. అగస్త్యుడు బ్రాహ్మణుడొకటి చేత ముందుగా ఆయనకు భోజనము ఏర్పాటు చేయబడింది. అలవాటు ప్రకారంగా వాతాపి మేకగా మారిపోయినాడు. ఇల్వలుడు అతనిని కూరగా వండి అగస్త్యునకు పెట్టినాడు. వండిన కూర మొత్తము కూడా అగస్త్యుడు ఒక్క రవ్వంత కూడా మిగల్చకుండా తిన్నాడు. నేటితో ఇంకొక బ్రాహ్మణుడు కూడా చచ్చినట్టే అని ఆనందించు ఇల్వలుడు, తమ్ముడా వాతాపి తరలిరావయ్యా అని పిలిచినాడు. వాతాపి జీర్ణమని పొట్ట నిమురుకున్నాడు అగస్త్య మహాముని. మరలా మరలా తన తమ్ముణ్ణి పిలిచినాడు ఇల్వలుడు. కానీ వాతాపి అగస్త్యుని కడుపులో ఎప్పుడో జీర్ణమైపోయి ఉండడం వల్ల ఎన్నిసార్లు మంత్రోచ్చారణ చేసినప్పటికీ కూడా ఆ లోపాముద్రపతి తపశ్శక్తి ముందు ఇల్వలుని ఉపాసనా బలం అత్యంత బలహీనమగుట వలన వాతాపి రాలేదు. ఇల్వలుడు ఆశ్చర్యపడినాడే గాని మరేమీ అనలేకపోయినాడు. సర్వవేత్త అయినటువంటి ఘటజుడు అంటే అగస్త్యుడు ఒక్క హుంకారంలోనే ఇల్వలుని బుగ్గిపాలు ఎనర్చినాడు. అవసరమైనటువంటి ధనాన్ని తీసుకొని ఆ రాజులకు కూడా కొంత ధనమిచ్చి తన యొక్క ఇంటికి వెళ్ళి సమస్త భోగాలను అనుభవించి ఆమెతో రమించి సుఖించాడు. ఇంకా అగస్త్య మహాముని మహిమలను ఎన్నో విధాలుగా చెప్పసాగాడు లోమశ మహర్షి ధర్మరాజుకు. అరిలోక భయంకరుడైనటువంటి వృత్తాసురుడనే రాక్షసుని నేతృత్వంలో కాలకేయులనే రాక్షసుల వల్ల దేవతలు పడరాని పాట్లు పడుతూ ఉన్నారు. ఇంద్రుడు సైతం వృత్తాసురుణ్ణి గెలవలేక బెంగపడిపోయాడు. దేవతలందరూ బ్రహ్మను ప్రార్థించగా బ్రహ్మ వారికి ఒక మంచి సలహాను ఇచ్చాడు. భూలోకంలోని సరస్వతీ నదీ తీరమున గల దధీచిని ఆశ్రయింపుడు. ఆయన అస్థికలతో ఆయుధములు నిర్మించుకున్నట్లయితే విజయులు కాగలరని చెప్పాడు. దేవతలు నివ్వెరపోయారు. మరణించకుండగా అస్థికలు ఎట్లు వస్తాయి అని ఆలోచించారు. కానీ తమ మేలు కొరకై ఒక తపస్విని మరణించమని కోరుట ధర్మమా సాధ్యమా అని తర్కించుకొని ఎట్టకేలకు రాక్షసుల పీడను వదిలించుకోవడానికి ఎలా అని ఆలోచిస్తూ శ్రీమన్నారాయణ్ణి ముందుగా ఉంచుకొని దధీచి ఆశ్రమానికి వెళ్ళారు. ఆ మహర్షిని కోరగా ఆ మహర్షి అట్లే కానిమ్మన్నాడు. పని అంత సులభంగా అయిపోతుందని అనుకోలేదు. అప్పటికప్పుడే దధీచి ప్రాయోపవేశమునరించినాడు. దేహత్యాగానంతరము దేవతల అస్థికలను నెత్తికెక్కుని త్వష్ట ప్రజాపతిని కలియగా అతడా ఎముకలతో వజ్రాయుధం నిర్మించి వాసుదేవునకిచ్చాడు. అతడా దాన్ని ఉపయోగించి వృత్తాసురుణ్ణి సంహరించాడు. కాలకేయాదులు దేవతాభీత్తో సముద్ర గర్భంన దాక్కున్నారు. పగలంతా దాగి ఉండి రాత్రములందు భూమిని చేరి ఋషిముని గణములనెల్లా సర్వనాశనము చేయసాగారు. తమకు కానరాకుండగానే తాపస సంహారమునరించున్నటువంటి దానవులకు భయపడి దేవతలు మహావిష్ణువును ఆశ్రయించగా ఆయన వారి యందు కరుణాసముద్రుడై దీన్ని చేయగల మహర్షి ఒకరే ఉన్నారు. 7 సముద్రములను ఎండగట్టవలను, అప్పుడు మాత్రమే కాలకేయాదులను సంహరించుట సాధ్యమవుతుంది అనగా, మరి అంతటి సమర్థుడు ఎవరు చెప్పమని కోరగా అగస్త్య మహాముని ఒక్కడే సమర్థుడని తెలియజెప్పాడు శ్రీ మహావిష్ణువు. అంతటా దేవతలందరూ అగస్త్యమునిని సందర్శించి నమస్కరించి, హే ఋషిరాజా, గతంలో వింధ్యాగిరినే వంచి లోకములను కాపాడిన జగద్దిత్తైషివి నీవు. అట్లే నేడు కూడా లోకహితం నుంచి మా కోరిక నెరవేర్చుము. పరమ దుర్మార్గులైన కాలకేయాదులను రాక్షసులు సముద్ర గర్భమున దాగి రాత్రివేళ దాత్రికేతించి తపస్సులనెల్లరను అనేక హింసల పాలు చేస్తూ ఉన్నారు. అందుచే తపస్సులు నశించిపోతూ ఉన్నాయి. యజ్ఞయాగాదులు సరిగ్గా జరగడం లేదు. వేదమంత్రములను పఠించడం లేదు. దేవతల బలము క్షీణిస్తూ ఉంది. హే కుంభసంభవ, మైత్రావరుణ, అగస్త్య, ఎట్లయినా నీవే ఈ సముద్రములను ఇంకింపజేయమన్నాడు. వారి యొక్క కోరికను అనుసరించి వారి పట్ల కరుణించినటువంటి అగస్త్యుడు సాగర తీరాన్ని చేరాడు. సర్వదేవతాశ్రేయ కామకుడై ఈ సముద్రముల నాపోషణము పట్టుచున్నాను సంకల్పం చెప్పుకొని సముద్రములను త్రాగనారంభించాడు అగస్త్యుడు. ఆకలిగొన్న శిశువు తల్లి చనుబాలను గుటగుట త్రాగినట్లుగా మైత్రావరుణ సాగర జలములు గడగడా త్రాగుచుండ చూసి దేవతలందరూ ఎంతో ఆశ్చర్యము చెందినారు. అగస్త్యుడు ఆ సముద్ర సంపదలను మొత్తము రాక్షసులను తప్ప ఒక్క నీటి చుక్క లేకుండా త్రాగివేచాడు. తక్షణమే దేవతలు ఆయుధాలను ధరించి కాలకేయాది రాక్షసులను సంహరించారు. అప్పుడు దేవతలు మళ్ళీ అగస్త్య మహాముని అడుగుతూ ఉన్నారు, స్వామి మా పని పూర్తయింది, సముద్ర జలములను మళ్ళా వదిలిపెట్టండి అని కోరారు. అగస్త్యుడు నవ్వి, తప్పు నాయన, ఆ ఉప్పు నీరెప్పుడో జీర్ణమైపోయింది, ఇప్పుడు విడుచుట కల్లా అన్నాడు. మరి సముద్రముల మాట ఏమిటి, అవి తిరిగి జలపూర్ణములగుట ఎట్లు అని అడిగారా దేవతలు. మరో మార్గం చూసుకోవాల్సిందే అని తన తపస్సులో లీనమైపోయాడు అగస్త్య మహాముని. అప్పుడు ధర్మరాజు లోమశ మహర్షిని అడుగుతూ ఉన్నాడు, ఇప్పుడు చెప్పిన గాథల్లో దేవతలు అతన్ని స్తుతించుతూ వింధ్యాగిరిని వంచినట్లుగా పేర్కొన్నారు కదా, ఆ విచిత్రమైనటువంటి కథ ఏమిటో తెలియజేయమన్నాడు. మళ్ళీ లోమశుడు ఇలా చెప్తూ ఉన్నాడు, సూర్యాది గ్రహాలన్నీ కూడా వాటి ధర్మాన్ని అనుసరించి మేరుగిరిని చుట్టుతూ ఉన్నాయి. అది కాంచి అసూయ చెందినటువంటి వింధ్యాపర్వతుడు సూర్యుని పిలిచి మేరుగిరికి వల్లనే నాకొండ చుట్టూ కూడా ప్రదక్షిణం చేయమని ఆదేశించాడు. అది సృష్టి ధర్మం కాదనియు తాను ధర్మాచార ప్రకారమే తిరుగుతున్నానని చెప్పాడు. కానీ వింధ్యాగిరికి చాలా కోపం వచ్చింది. ఎలా తిరగవో నేను చూస్తాను అంటూ విపరీతంగా ఎదిగి గ్రహగతులకు అడ్డంగా నిలబడినాడు. అంతటితో గ్రహ సంచారం ఆగిపోయింది. ఎవ్వరు చెప్పినప్పటికీ కూడా వింధ్యాపర్వతము వినలేదు. సర్వఋషి దేవతాగణములు కలిసి అగస్త్యుని శరణు చొచ్చారు. జగద్దిత్తార్థయై అగస్త్యుడు తన భార్యకు లోపముద్ర సహితుడై ఉత్తరాది నుండి దక్షిణాదికి బయలుదేరినాడు.
దారిలో వింధ్యాపర్వతం అడ్డుగా నిలిచి ఉంది. ఆ పర్వతం చెంతనే నిలబడి నిరీక్షించసాగాడు అగస్త్య మహాముని. కాలయాపన తర్వాత ఆలస్యములకు క్షమాపణ కోరుతూ, స్వామి ఏమి తమ ఆజ్ఞ ఏమి అని అడిగాడు వింధ్యాపర్వతుడు. ఏమీనూ లేదయ్యా, నేను భార్యా సమేతుడనై దక్షిణాపదానికి వెళ్ళుచున్నాను. మేము ఎక్కలేనంత ఎత్తుగా నువ్వు ఎదిగిపోయావు, అందుచే దారి కొరకే నిరీక్షించున్నాను అన్నాడా వారుని. ఆ మాట అన్నదే తడుగా ఆకాశాంతరాళములకెదిగి ఉన్నటువంటి వింధ్యుడు వినయాతి వినయముగా వంగినాడు. వింధ్యుని వెన్నిపై నడిచి పత్ని సమేతంగా గిరిని దాటి ఆవలి వంక దిగి కొండ వంక కని, వింధ్య, నీ వినయమునకు ఆనందంగా ఉంది, కానీ నేను తిరిగి ఉత్తరాదికి చేరు వరకు నీవింకెంతయు ఎదిగిపోదువో, అప్పుడు ఇంకెంతకాలం నేను ఎదురు చూడవలసి ఉంటుందో తెలియడం లేదు. కావున మన నెయ్యమును, మన స్నేహాన్ని పురస్కరించుకొని నేను మరలి వచ్చు వరకు నీవిట్లే ఉండుమని ఆదేశించినాడు. అట్లే అన్నాడు అచలాధీశ్వరుడు. దక్షిణాదికేగినటువంటి ఆగస్తుడు మరలా ఇటు రాలేదు. ఆ వింధ్యుడు తిరిగి తల ఎత్తను లేదు. ఇది ఏ ఆ కథ. ఇక అసలు కథలోకి మనం వద్దాం. మరి మిగిలినటువంటి అంశాలను మనము Vanaja Balusani యొక్క ఛానల్లో ఇంకొక ఎపిసోడ్లో చూద్దాం. సమయాభావం వల్ల ఎక్కువ కథను చెప్పలేకపోతున్నాను. తప్పకుండా మీరందరూ మహాభారతంలోని ఈ కథలను విని ఆదరిస్తారని భావిస్తూ ఉన్నాను. గంగావతరణ ఎలా జరిగింది, ఆ గంగావతరణ వల్ల మళ్ళీ సముద్రాలు నదులు ఎలా ఉప్పొంగాయి, ఆ కథాంశాలన్నింటినీ తర్వాత భాగంలో మనం చూద్దాం. నమస్కారం.